మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. జనవరి నెలలో సింహరాశి వారి యొక్క ఫలితాలను గనక మనం చూస్తే, దీర్ఘ సంచార గ్రహాలు గనక మనం చూస్తే, సింహరాశి వారికి గురుడు లాభస్థానం అందు అనుకూలమైనటువంటి గ్రహం. సప్తమంలో రాహు మిశ్రమమైనటువంటి ఫలదాత, ఆయన ఏం పెద్ద అనుకూలించే గ్రహం కాదు. అష్టమ శని యొక్క దోషం ప్రధానంగా పట్టి పీడిస్తూ ఉన్నది. ఏమంటే అష్టమ శని వల్ల ఏంటంటే సమస్య? నానా కార్య విరోధ స్యాత్ వ్యాధి పీడా ధనక్షయం. కర్మలు, గతంలో చేసుకున్నటువంటి కర్మలన్నీ వ్యాధి రూపంలో బాధించేటువంటి రోజులు అష్టమ శని యొక్క స్థితి. నానా కార్య విరోధ స్యాత్, ప్రతి కార్యము కూడా విఘ్నంగా, అంటే అసలు ముందుకు సాగకుండా ఇబ్బంది పెట్టేటువంటి రోజులు. కాబట్టి మరి అష్టమ శని అంటే కర్మకారకుడు ఆరోగ్యపరంగా ఇబ్బంది పెట్టేటువంటి రోజులు. కాబట్టి ఎవరిని పట్టుకోవాలంటే పరమేశ్వరుడి యొక్క పాదాలు పట్టుకోవాలి. ఎవరైతే శనివారం ప్రదోష వ్రతాన్ని శని ప్రదోష సమయంలో శివాలయంలో కూర్చుని దీపారాధన చేసి శివుని యొక్క అష్టోత్తర నామాలను కానీ సహస్రనామాలను కానీ పారాయణ చేస్తారో వారికి ఈ శనిగ్రహం వల్ల బాధ ఉండదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ దీర్ఘ సంచార గ్రహాల్లో గురుడు మినహా మిగతా గ్రహాలన్నీ ప్రతికూలమే. సరిక ఈ పంచగ్రహ కూటమిలోకి గనక వస్తే రవి కానీ కుజుడు కానీ పంచగ్రహ కూటమిలో బుధుడితోటి కలిపి చంద్రుడితోటి కలిపి పూర్తి స్థాయిలో యోగిస్తున్నారు. కాబట్టి సింహరాశి వారికి ఇది ఒక పాజిటివ్ విషయము. అష్టమ శని ఉన్నప్పటికీ గురుబలంతో పాటుగా పంచగ్రహ కూటమిలో డామినేటివ్గా గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం అర్ధలాభం యశోముదం అన్నది శాస్త్రము. కాబట్టి సింహరాశి వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం జనవరి నెల. కారణం ఏంటి అంటే ఈ గురుబలంతో పాటు పంచగ్రహ కూటమి ప్రధానంగా యోగిస్తూ ఉన్నప్పుడు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. సొంత ప్రాంతాలకు వెళ్ళగలుగుతారు, సొంత బంధువులతోటి మాట్లాడగలుగుతారు. భూలాభము లేదా గృహలాభము, సంతాన లాభము, వస్తు లాభము, వస్త్ర లాభము, ఆరోగ్య లాభము ప్రధానంగా. అలాగే ఈ అనారోగ్య సమస్యల బారి నుండి బయటపడడానికి ఈ పంచగ్రహ కూటమి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఉద్యోగ సంబంధమైనటువంటి ఎదుగుదలనిస్తుంది, దేశాంతర వాసాన్ని జయిస్తుంది. అంటే అటు వన్న అటు వాళ్ళు ఇటు రావడము, ఇటు వాళ్ళు అటు వెళ్ళడము, మొత్తం మీద దేశాంతర వాసాన్ని కలగజేసేటువంటి గ్రహ సంపత్తి. అంతేకాక సింహరాశి వారికి ధైర్యం పెరుగుతుంది. ఎస్, మనం పలానాది ఇలా అనుకున్నాం, అది కాదు, మనం కష్టపడేటువంటి పరిస్థితులు ఉండవు, అన్నీ మనకి అనుకూలంగానే ఉన్నాయనేటువంటి ధోరణిలో రాశి వారి యొక్క మైండ్ మెంటాలిటీ ఉంటుంది. అలాగే ధైర్యం ఉంటుంది.
ఎలాగైనా సరే ముందుకు వెళ్ళి ఛేదించగలుగుతారు. ప్రేమాప్యాయతలను పొందగలుగుతారు. రుణబాధల్ని తీర్చగలుగుతారు. రుణబాధల నుండి బయటపడగలుగుతారు. శత్రు సంహారం చేయగలుగుతారు. శత్రువుల పైన పూర్తి స్థాయిలో విజయాన్ని సాధించగలుగుతారు. ఇలా అన్ని విధాలుగా కూడా సింహరాశి వారికి మరి కొత్త సంవత్సరం ప్రారంభ మాసం అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయేతర విషయాల్లో సానుకూలంగా ఉన్నది. చట్టపరమైనటువంటి వ్యవహారాలన్నీ ఒక కొలిక్కి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరందరూ కూడా ఆనందదాయకమైనటువంటి సమయాన్ని అనుభవిస్తారు. మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఇందాక నేను చెప్పినట్టు శనివారం ప్రదోష వ్రతాన్ని ఆచరించండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని, అలాగే ఈ సంవత్సరంలో ఏర్పడేటువంటి దేశారిష్ట యోగాలు, దుర్భిక్ష ఉల్కాపాతాలు లేదా మరేతరత్ర దోషాదుల వల్ల ప్రజలు ఏ రకంగానూ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ, నూతన సంవత్సరంలో ఈ ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి నెల జనవరి నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నెలలోనే పంచగ్రహ కూటమి అనేటువంటిది సంభవించబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రభావాలను సైతం మనం విశ్లేషణ చేసుకుందాం. దానికన్నా ముందు సంక్రాంతి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి దాని మీద కొంతమందికి సందిగ్ధత ఉన్నది. నిజానికి భారతదేశ ఆమోదిత ప్రభుత్వ భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత పంచాంగరీత్యా పదిహేనవ తారీఖు నాడు సంక్రమణ పుణ్యకాలము అనేటువంటిది అందరూ గుర్తుపెట్టుకోవాలి. పదిహేనవ తారీఖు నాడే రవి ధనురాశిని వదిలిపెట్టి మకర రాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభం చేస్తూ ఆయన యొక్క దిశ అంటే ఆయన ప్రయాణము ఉత్తరం దిక్కుగా ప్రారంభం చేస్తూ, అది దేవతా కాలమానం ప్రకారం పగలు కాబట్టి ఆ రోజున సంక్రమణ పుణ్య రోజున చేసేటువంటి విశేషమైనటువంటి స్నానములు, దానములు, జపములు, తపములు వీటన్నిటికీ విశేషమైనటువంటి ఫలాన్ని ఆయన వసగుతూ ఉన్నారు. అది జనవరి పదిహేనవ తారీఖు. కాబట్టి ప్రభుత్వం కూడా సెలవులు ఆ రకంగానే ఇచ్చింది కాబట్టి ఏమాత్రం సందేహం లేదు. పద్నాలుగు, పదిహేను, పదహారు పండగలు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక జనవరి నెల ద్వితీయార్థంలో అంటే పదిహేనవ తారీఖు దగ్గర నుండి ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి చాలా విశేషంగా దీని గురించి చెప్పుకోవాలి. మకర రాశి యందు రవిగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, చంద్రగ్రహము వెరసి ఐదు గ్రహాల తాలూకు స్థితిగతులు ఇది కాలపురుషునికి దశమ కేంద్రమందు ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి ఇది విశేషంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దేని మీద? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులపైన దీని యొక్క ప్రభావం ఉండబోతూ ఉన్నది. అలాగే అగ్నితత్వ సంబంధం ఉన్నటువంటి రవి కుజులు ఇద్దరూ కూడా భూతత్వ రాశి యందు నెలకొని ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ మకరం భూతత్వ రాశి, ఆ రాశి యందు అగ్ని సంబంధమైన గ్రహాలు అంటే రవి కానీ కుజుడు కానీ ఉండడం వల్ల ఇది అకారణమైనటువంటి ఎండలను కూడా సూచిస్తుంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రాజకీయపరమైనటువంటి విషయాలు కొంచెం ఆసక్తిని కలగజేస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అవి కూడా కొంత వెనకబడుతూ ఉండేటువంటి విషయాలను మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ఉద్యోగాదుల మీద ప్రభావంగా ప్రభా ఇది ఈ విషయం ఈ రవికుజులు అలాగే బుధ శుక్రులు చంద్రులు కలిసి ఉన్నటువంటి స్థితి ప్రధానంగా అది ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కూటమి పంచగ్రహ కూటమి ద్వాదశ రాసుల పైన ఏ విధమైన ప్రభావాన్ని చూపెడుతుంది అనేటువంటిది మనం క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.